Sowmyanatha swamy aalayam Andhra Pradesh Kadapa జిల్లా నందలూరులోని పదకొండవ శతాబ్దపు పురాతన వైష్ణవాలయం. అన్నమయ్య జిల్లా నందలూరు గ్రామంలో ఉంది. పదకొండవ శతాబ్దానికి చెందిన ఈ పురాతన దేవాలయం పది ఎకరాల విస్తీర్ణం కలిగి నూట ఎనిమిది స్తంభాలతో నిర్మించబడింది. ఈ ఆలయం కడప నుండి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో, రాజంపేట నుండి పది కిలోమీటర్ల దూరంలో వెలసింది. పదకొండవ శతాబ్దంలో చోళవంశరాజు కులోత్తుంగ చోళుడు ఈ ఆలయ నిర్మాణానికి పూనుకున్నట్లు చరిత్రలో ఉంది. చోళ, పాండ్య, కాకతీయ, విజయనగర రాజులచే పదిహేడవ శతాబ్దం వరకు కొనసాగింది ఈ ఆలయ నిర్మాణం. సుప్రసిద్ధ వాగ్గేయకారుడు తాళ్లపాక అన్నమాచార్యుడు ఈ ఆలయాన్ని దర్శించి స్వామిపై శృంగార కీర్తనలు రచించినట్లు ఆధారాలున్నాయి. సౌమ్యనాథుని గర్భగుడిలో ఎలాంటి దీపం లేకపోయినా మూల విరాట్టు ఉదయం నుండి సాయంత్రం వరకు దేదీప్యమానంగా వెలుగొందే విధంగా ఆలయ నిర్మాణం జరగడం ఒక అద్భుతం.